నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున రావణాసుని రాజ్యం పోయి రామరాజ్యం వస్తే తట్టుకోలేని మా సజ్జల నిన్న సామాజిక మాధ్యమాల ద్వారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ప్రభుత్వం గురించి మాట్లాడిన మాటలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను, ఒకసారి చూద్దాము. నేను రావణాసుని రాజ్యం పోయి రామరాజ్యం వచ్చిందని నేను ఎందుకు అన్నానంటే, రావణాసురుడు సీతామ్మవారిని తీసుకుని వెళ్ళి తీసుకువెళ్ళినప్పుడు రాముల వారు ఎంత క్షోభించారో, అదేవిధంగా ఈ రావణాసుని యొక్క పరిపాలన అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ పరిపాలనలో మన ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం అయిపోతే ఎంతమంది బాధపడ్డారో, అదేవిధంగా వానర సైన్యం, రాముల వారికి వార వానర సైన్యం ఏ విధంగా సహాయపడిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారికి వానర సైన్యంగా నిలబడి మళ్ళా రామరాజ్యాన్ని ఏర్పరచుకున్నారు. ఆ రామరాజ్యంలోకి మళ్ళా విషబొట్టులాగా చిమ్మటానికి వస్తున్న ఈ సజ్జలు మాట్లాడిన మాటలు ఒక్కసారి వినండి.
ఏ హామీలైతే అసాధ్యమైనవో, అసాధ్యము ఇప్పట్లో చేయలేమని వాళ్లే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈరోజు అధికారం లేకొచ్చిన వాళ్ళు వచ్చి నెల తిరక్కముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందన్న వాళ్లే మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి అసాధ్యమైన హామీలు ఇచ్చారనేది సమాధానం సంజాయిషి ఇవ్వాల్సిన వాళ్లే అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలను పద్నాలుగులో ఎట్లా మోసం చేశారో మళ్ళీ అదే రకంగా మోసం చేసే రీతిగా ఒక మరోసారి దానికి అప్పుడే శ్రీకారం చుట్టారని నెల తిరక్క ముందే అర్థమవుతోంది. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈరోజు చూశాం పత్రికల్లో, ఇంత ఖాళీ అవుతుంది అనుకోలేదు ఖజానా అంటున్నారు. అన్నీ ఇప్పుడే కావాలని అందరూ ఆశపడుతున్నారు, మరి కష్టమయ్యేట్టుందని చెప్తున్నారు. మరి ఆరు నెలల ముందు కూడా ఆయనకు తెలుసు ఇదే సంగతి. ఆ హామీలు ఇచ్చేటప్పుడు లేకుంటే లక్షల కోట్ల అయ్యే హామీలు ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇచ్చారు? ఇదే హామీల్లో ఒక పది పది శాతం ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు సరిపోయేది కదా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సరే, అలా ఇచ్చి మోసం చేయడము, ఒకసారి మోసపోయాక మళ్ళీ మోసానికి శ్రీకారం చుట్టడము, ప్రజలను భ్రమలో ఉంచడం, అది ఆయనకు చెల్లింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ అప్పుడే ఖజానా బాగాలేదు కాబట్టి కష్టం అంటున్నారు. ఇది చూస్తున్నాం. మరోపక్క ప్రజల కోసం రాజకీయ పార్టీలు పనిచేస్తుంటే ఓటమి రాజకీయాల్లో గెలుపోటములు సహజమైనప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో తన పరాన్ని చూడకుండా, కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీలు చూడకుండా అందరికీ ఒకే అర్హతే ప్రామాణికంగా ఆయన సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇవ్వడం, రాష్ట్రాన్ని మొత్తం ఎన్నికలు అనేవి రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, తర్వాత తర్వాత అవి ఉండకూడదు అనుకున్న నాయకుడుగా ఆయన వ్యవహరిస్తే ఈరోజు వచ్చిన రోజు నుంచి రాష్ట్రంలో అరాచకం ఎట్లా సృష్టిస్తున్నారు, ఒక రావణ కాష్టం ఎట్లా చేస్తున్నారు, పని కట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పని చేసినా లేదా ఓటు వేసిన వాళ్ళని కూడా వదలకుండా ఎట్లా దాడులు చేస్తున్నారు, వ్యవస్థ మొత్తం ఎట్లా నిర్వీర్యం అయిపోయిందో అది కూడా గమనిస్తున్నాం.
విన్నారు కదా మా సజ్జల మాట్లాడిన మాటలు. ఆరు నెలలకు ముందు ఖజానా ఖాళీ అయింది అని తెలిసి కూడా అలివిగాని హామీలు ఇచ్చారు అని చెప్పని మాట్లాడుతున్న మా సజ్జల గారికి ఒక చిన్న విశ్లేషణ ఇస్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత, అంటే I mean YSR Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేశారు. మీరు ఇచ్చినప్పుడు అవి అలివిగాని హామీలను మీకు తెలియదా? ఖజానాలో ఉన్నదంతా కూడా మీరు గెలవలేము అని తెలుసుకున్న తర్వాత ఖజాలో ఖజానాలో ఉన్న ఆ కొద్దిపాటి యొక్క మూలధనాన్ని కూడా మీరు తీసుకువెళ్ళి ఇష్టానుసారంగా చేసి రాష్ట్ర ప్రజలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలనందరినీ కూడా నట్టేట్లో ముంచిన ఘనత మీ ప్రభుత్వంది కాదా? మేము వచ్చి నెల రోజులు కూడా కాలేదు. ఆర్థిక వ్యవస్థలు, దాని పరిపాలన, ఎందుకంటే జనరల్గా జనరల్గా జరిగే ఎలక్షను జరిగినప్పుడు ఒక అవగాహన అనేది ఉంటుంది. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసి వెళ్ళిన తర్వాత దాన్ని ఒక గాడిలోకి తీసుకురావటానికి కనీసం నెల నుంచి రెండు నెలలైనా మనకి సమ్మతం పడుతుంది. ఆ సమయాన్ని కూడా మీరు తట్టుకోలేక మానసిక వ్యధతో, ఎందుకంటే పదకొండు సీట్లకు పరిమితమైన మీరు ఆ మానసిక వ్యధ, ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక మేము మాట్లాడాలి, మేము మాట్లాడి ప్రజలకు ఏదో చెప్పాలని మీరు అనుకున్నా ప్రజలు నమ్మే స్థితిలో ఈరోజు ఎవరూ లేరు. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్లుగా ఒకటో తారీఖల్లా పెన్షన్లు అన్నారు, రెండో తారీఖల్లా ఎంప్లాయీస్కి జీతాలు పడిపోయినాయి. మీరు చేసినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూరు తప్పులు చేసిన శిశుపాలుడులాగా మీ తప్పులన్నీ కూడా ఒక్కోటొక్కోటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇది మీరు కప్పిపుచ్చుకోవటం కోసం మేము మాట్లాడాలి కనుక మాట్లాడతామని చెప్పనని మీరు వచ్చి సభ ముందు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన్ని తుడిచిపెట్టినట్లుగా చేసి, పరిపాలన చేతగాని పరిపాలన చేసి, మేము అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేశాము అని చెప్పుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వం సర్వాన్ని కూడా తుడిచిపెట్టినట్లు చేసిన ఘనత మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజున మీరు వచ్చి మాట్లాడుతుంటుంటే చాలా సిగ్గుచేటుగా ఉంది. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పినది అవునా కాదా మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకే నేను మొదట్లోనే అన్నాను, ఏమన్నాను? రావణాసుని రాజ్యం.